అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి జెండా సభ వేదికగా కాపులంతా ఒకవైపు, పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు వైపు అన్నది స్పష్టంగా కనబడిపోయింది. బహిర్గతంగా లేదంటే పై స్థాయిలో చంద్రబాబు పవన్ కలిశారేమో తప్పితే అంతర్గతంగా గాని కింది స్థాయిలో గాని ఎక్కడా కూడా తెలుగుదేశం జనసేన కార్యకర్తలు కలవట్లేదు. ఒకరినొకరు కొట్టుకుంటున్నారు, దాడులు చేసుకుంటున్నారు, విమర్శించుకుంటున్నారు. ఇది ఒక అనైతికమైనటువంటి పొత్తు, అవినీతితో కూడుకున్నటువంటి పొత్తు, కుయుక్తులతో కూడుకున్నటువంటి పొత్తు. రేపు ఎన్నికలు కాగానే చంద్రబాబు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ కాలుతో తన్నేసే పొత్తు అని చెప్పి అందరికీ అర్థమైపోయింది. కాబట్టే ఓ పక్క ముద్రగడ పద్మనాభం గారు లేఖాస్త్రాన్ని సంధించిన పవన్ కళ్యాణ్ దగ్గర ఉలుకు పలుకు లేదు, సమాధానం లేదు. ఇంకో పక్క హరిరామ జోగయ్య గారు లేఖాస్త్రాలు సంధిస్తున్న పవన్ కళ్యాణ్ ఎందుకో మౌనమున్లా ఉండిపోతున్నాడు. అంటే సొంత కాపు జాతిలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి ముద్రగడ పద్మనాభం గారు గాని, అటుపక్క ఉన్నటువంటి హరిరామ జోగయ్య గారు గాని, ఏ కాపు జాతి పెద్దలు కూడా పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి పనిని హర్షించట్లేదు. అందరూ వ్యతిరేకిస్తున్నారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గూడికి చేసి అధికారాన్ని అందించడం కోసమే పవన్ కళ్యాణ్ రాజకీయ పార్టీ పెట్టినట్టు వ్యవహరిస్తున్నాడు అన్న విషయాన్ని కాపు జాతిలో పుట్టినటువంటి పిల్లాడి దగ్గర నుండి కురువృద్ధుడి వరకు ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఎవరో పవన్ కళ్యాణ్ మాయలో పడలేదు. రానున్నటువంటి ఎన్నికల్లో కాపు జాతి వ్యతిరేకమైనటువంటి చంద్రబాబు నాయుడికి గట్టి బుద్ధి చెప్పడానికి కాపు జాతి మొత్తం సంసిద్ధంగా ఉందని చెప్పి ఓ కాపు జాతి బిడ్డగా నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.